పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వన్ టౌన్ సర్కిల్ పరిధిలో CI ఎమ్ నాగరాజు తమ సిబ్బంది సహాయంతో పట్టణంలోని నరసయ్య అగ్రహారంలోని ఒక ఇంటిలో బెట్టింగ్ ముఠాలోని నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వన్ టౌన్ సర్కిల్ పరిధిలో CI ఎమ్ నాగరాజు తమ సిబ్బంది సహాయంతో పట్టణంలోని నరసయ్య అగ్రహారంలోని ఒక ఇంటిలో బెట్టింగ్ ముఠాలోని నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. నిందితులు G Tavitinaidu, P Nanaji, K Chaitanyavarma, KV మణికంఠలను arrest చేశారు. వారిపై కేసులు నమోదు చేసి వారి నుండి 13 లక్షల రూపాయల విలువైన 3 ల్యాప్టాప్స్, 2 రోటర్స్, 54 సెల్ ఫోన్లు, 2 టేబుల్స్, 4 చైర్స్ స్వాధీనం చేసుకున్నట్లు భీమవరం డీఎస్పీ ఆర్జీ జయసూర్య తెలిపారు. సోమవారం మధ్యాహ్నం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ఆదేశాల మేరకు బెట్టింగ్స్పై ప్రత్యేక నిఘా పెట్టామన్నారు. ఈ కేసులో బెట్టింగ్ యాప్స్ను వాడారన్నారు. 2 యాప్ అప్లికేషన్లో 19 బ్యాంక్ అకౌంట్లను తాము గుర్తించినట్లు తెలిపారు. 125 డిపాజిట్లు, 9 విత్డ్రాలు కూడా జరిగాయన్నారు. 1,62,299 రూపాయల డిపాజిట్లను కనుగొన్నామని తెలిపారు.
కిరణ్ కుమార్ ఎస్ఐ వీళ్ళు కూడా వారం రోజుల నుంచి దీని మీద సమాచారం పెట్టారు. సమాచారం పెట్టి నిన్న నర్సాయగ్రహారం ఒక ఇంట్లో ఈ క్రికెట్ బెట్టింగ్ జరుగుతుందని భారీ ఎత్తున మా సమాచారం రాగా వాళ్ళు వెళ్ళి ఆ ఇంటి మీద రైడ్ చేశారు. ఆ ఇంటి మీద రైడ్ చేస్తే ఆ సమయంలో నలుగురు వ్యక్తులు ఈ క్రికెట్ బెట్టింగ్ ఆపరేషన్ చేస్తున్నారు. గొలగాని తవిటినాయుడు, ప్రగడ నానాజీ, అలాగే పసమట్ల నాగసాయి, లక్ష్మీ నరసింహ, కృష్ణ చైతన్య వర్మ, ఇలా కాసా భీమకోట మణికంఠ. ఈ నలుగురిని వాళ్ళందరూ కూడా అక్కడ ఈ యొక్క ల్యాప్టాప్స్, మన ఎదురుగుండా ఉన్న ల్యాప్టాప్స్ని ఉపయోగించి, అలాగే దానికి సంబంధించిన ఫోన్స్, దాని రౌటర్స్ ద్వారా ఈ నెట్తో వినియోగించి ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ద్వారా వీళ్ళు ఈ యొక్క క్రికెట్ బెట్టింగ్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా 2 బెట్టింగ్ అప్లికేషన్స్ దీనిలో వాళ్ళు ద్వారా ఈ బెట్టింగ్ అంతా నిర్వహిస్తున్నారు. ఒకటి బళ్ళారి బుక్ అనేది ఒకటి, ఇంకోటి మన నమ్మ 365 అనే బుక్ ద్వారా, రెండు బుక్కుల ద్వారా వాళ్ళు ఈ యొక్క పంటర్స్ని అట్రాక్ట్ చేసి క్రికెట్ బెట్టింగ్ ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు ఇదంతా. దీని సందర్భంగా సుమారు 54 సెల్ ఫోన్స్, ఒక 3 ల్యాప్టాప్స్, 2 రౌటర్స్, నెట్ రౌటర్స్ ఆ యొక్క సీన్ ఆఫ్ అఫెన్స్ నుంచి సీజ్ చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో మన ప్రిలిమినరీగా ఇప్పుడు వీళ్ళందరూ ఈ యొక్క ల్యాప్టాప్ని కానీ లేకపోతే సెల్ ఫోన్స్ కానీ చెక్ చేస్తే మొత్తం 1919 బ్యాంక్ అకౌంట్స్ ఇప్పుడు ప్రిలిమినరీగా మనకి ట్రేస్ అయినాయి. ఆ బ్యాంక్స్కి సంబంధించి ఎవరెవరు ఆ బ్యాంక్ హోల్డర్స్, ఎవరెవరు ఇది ఆడుతున్నారు, పంటర్స్ ఎవరు ఆడుతున్నారు వెరిఫై చేస్తాం. అలాగే మెయిన్ బ్యాంక్ హోల్డర్ ఎవరు, ఎవరైతే రెసిపియంట్ బ్యాంక్ హోల్డర్ ఉంటాడో, ఎవరైతే ఈ బెట్టింగ్ ఆర్గనైజ్ చేస్తున్నాడో ఆ బెట్టింగ్ ఆర్గనైజ్ చేసిన బ్యాంక్ అకౌంట్ను కూడా వెరిఫై చేసి ఎన్ని ట్రాన్సాక్షన్స్ నిన్న జరిగినాయి అనేది చూస్తాం. ప్రిలిమినరీగా మనం వెరిఫై చేసిన దాని ప్రకారం ఈ ల్యాప్టాప్లో కానీ ఈ సెల్ ఫోన్లో కానీ వెరిఫై చేస్తే మొత్తం టోటల్గా 125 డిపాజిట్స్ నిన్న వచ్చినాయి. అలాగే విత్డ్రాల్స్ అంటే వీళ్ళ దగ్గర నుంచి ఒక 9 విత్డ్రాల్స్ ఈ ఫోన్స్ నుంచి వెళ్ళి, అలాగే ఇంకా టోటల్ పర్సన్స్ వెరిఫై చేస్తున్నాం ఎంతమంది దీనిలో.